హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ అయితే కొనసాగుతుంది. 1,00,000 రూపాయలకు అయితే రుణమాఫీ అయినట్లయితే తెలుస్తుంది. అయితే కొందరు రైతులకైతే ఇంకా రుణమాఫీ కాలేదు, మెసేజ్లు కూడా రావట్లేదని చాలామంది చెప్తున్నారు. అయితే ఇంకా కొంతమందికి రేషన్ కార్డు లేదని రుణమాఫీ కాలేదని అంటున్నారు. అయితే వీళ్ళందరికైతే ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది. దీనికి సంబంధించి వివరాలు అయితే తెలుసుకుందాం. మనకు రేషన్ కార్డు లేని వారికి తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక ప్రకటన అయితే రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ కాలేదంటూ రైతులైతే అధికారుల చుట్టూ అయితే తిరుగుతున్నారు. పాస్బుక్, ఆధార్ కార్డు, రేషన్ కార్డులో పేర్లు తేడాగా ఉండడంతో చాలామందికి అయితే ఈ రుణమాఫీ అయితే కావట్లేదంట. రేషన్ కార్డు లేని వారికి పూర్తిగా ఈ రుణమాఫీ కాలేదని తెలుస్తుంది. అలాంటి వారికి గ్రామ పంచాయతీలో కమిటీల ద్వారా త్వరలోనే కుటుంబ నిర్ధారణ చేశాక రుణమాఫీ చేస్తామని అయితే అధికారులు అయితే చెబుతున్నారు. ఇందుకోసం కొంత సమయం పడుతుందని అయితే రైతులైతే ఆందోళన చెందవద్దని సూచిస్తున్నారు. ఎందుకంటే కొందరికి ఈ ఒక పాన్ కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, రేషన్ కార్డులో మూడు కార్డులలో ఒకే విధంగా పేరు లేకపోవడం వల్ల ఈ రుణమాఫీ కాలేదని అయితే అర్థమవుతుంది. సో మన గ్రామ పంచాయతీలో కమిటీలు ఏర్పాటు చేసి ఆ కమిటీల ద్వారా కుటుంబం యొక్క వివరాలన్నీ చూసిన తర్వాత రుణమాఫీ అయితే చేస్తామని చెబుతున్నారు. కాబట్టి ఎవరైతే రుణమాఫీ కాలేదో వాళ్ళైతే ఆందోళన చెందవద్దని అనేది ప్రభుత్వం అయితే చెబుతుంది. సో మీకు కనుక రుణమాఫీ అయితే ఎంతవరకు అయిందనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి.